ఒక చిన్న ఆలోచన వేల మందిలో వెలుగు. 10 ఏళ్ల క్రితం స్థాపించిన సంస్థ ఇప్పుడు ఎందరికో ఆదర్శంగా నిలుస్తోంది. ప్రజల ఆర్థిక స్థితిని మెరుగుపరిచే ఆలోచన, ప్రకృతి నుంచి సహజంగా వచ్చే సౌరశక్తిని ఇంట్లో వెలుగ్గా మారుస్తున్న సంస్థ గురించి చూద్దాం. ఫ్రెయర్ ఎనర్జీ ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండడానికి కారణం ఇద్దరు వ్యక్తుల సంకల్పం, నిరంతర కృషి. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు వందల మందికి ఉపాధి కల్పించే సంస్థగా ఎదిగింది ఫ్రెయర్ ఎనర్జీ.
ఫ్రేయర్ ఎనర్జీ అనేది 2014లో ఎస్టాబ్లిష్ చేయబడింది and we are India's number one roof top solar company today, and especially residential కేటగిరీలో ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కేరళ అండ్ ఉత్తరప్రదేశ్. ప్రస్తుతం మేము ఆల్మోస్ట్ 50 సిటీస్లో ప్రజెంట్ ఉన్నాము. ఫ్రేయర్ ఎనర్జీని ప్రతి ఇంటికి తీసుకెళ్లే క్వెస్ట్లోనే ఉన్నాము.
Lots of challenges, lots of learnings, and lots of fantastic achievements. We've grown this company from, we started just Radhika and I, two of us, to today where we have almost 500 employees, and we'll be getting close to 1,000 employees in the coming months. We are now India's second largest residential solar player. So we've come a long way. We've also raised capital from some of the world's largest energy companies. We've brought a lot of innovation in the market. The final point is we now see the culmination of our efforts. It's coming together with the customer awareness and the customer interest also. And I think right place, right time, the next phase for us is very exciting. I think customers are now very interested in solar. So it's been an exciting 10 years, and I think it's going to be an exciting 10 more years to come.
విదేశాల్లో చదువుకుని అక్కడే స్థిరపడాలనే చాలా మందికి భిన్నంగా మన దేశంలో ప్రతి ఇల్లు వెలగాలి అనే ఆలోచనతో ఈ సంస్థను స్థాపించారు. మొదట్లో కేవలం ప్రభుత్వ కార్యాలయాలు, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ తప్పితే చేతిలో ఏమీ లేవు. అయినా భవిష్యత్తులో సోలార్ శాసిస్తుంది అనే ఒకే ఒక్క నమ్మకంతో ముందడుగు వేశారు.
ఫ్రేయర్ ఎనర్జీ స్టార్ట్ చేసే 2 ఏళ్ల ముందుగా మేము కలవడం జరిగింది. అండ్ then మార్కెట్లో ఒక పెద్ద గ్యాప్ అనేది ఐడెంటిఫై చేశాము. అంటే రీటైల్ సోలార్ అనేది ఇంటింట సోలార్ వెళ్ళాలని ఆలోచనతో మేము సోలార్ కంపెనీ స్టార్ట్ చేశాము. అండ్ పాన్ ఇండియా బేసిస్లో ఉండాలన్న ఇంట్రెస్ట్తోనే మేము కంపెనీ ప్రారంభించాము. ఆ టైంలో మేమిద్దరం కలిసి టెక్నాలజీ ద్వారా ఎక్స్పాండ్ చేస్తే ఎలా ఉంటుంది, మనము ఎక్కువ మందికి ఎలా రీచ్ అవ్వాలి త్రూ టెక్నాలజీ అనే ప్లాన్తోనే స్టార్ట్ అయ్యాము. నేను ఈ సెక్టర్లో ముందుగానే పనిచేస్తున్నాను. మేమిద్దరం అమెరికాలో చదువుకొని రిటర్న్ వచ్చిన తర్వాత నేను 2008లో ఇండియాకి వచ్చాను. అప్పటి నుంచి సోలార్ సెక్టర్లోనే వర్క్ చేస్తున్నాను. సౌరభ్ 2011లో యుఎస్ నుంచి ఇండియాకి రావడం జరిగింది. తను అప్పుడు ఒక పెద్ద కంపెనీకి ఇక్కడ ఒక 1.5-2 ఇయర్స్ వర్క్ చేశారు సోలార్ కంపెనీకి. ఆ టైంలో మా ఇద్దరికీ అనిపించింది కలిసినప్పుడు దట్ ఇక్కడ పొటెన్షియల్ చాలా ఉంది, స్కేల్ అయ్యే ఆపర్చునిటీ ఉంది. అండ్ మెయిన్లీ ఏమైపోతుందంటే డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ అనేది చాలామంది వచ్చిన తర్వాత కస్టమర్కి సోలార్ ఇచ్చే వరకు కాస్ట్ అనేది పెరిగిపోతుంది అనమాట. సో ఇవన్నీ మేము మార్చాలనుకుని కంపెనీ స్టార్ట్ చేసాము. So actually Saurabh the idea start చేయాలని. సో మేమిద్దరం కలవడం జరిగి తను నన్ను జాయిన్ కమ్మని ప్రోత్సహిస్తే అప్పుడు జాయిన్ చేయడం జరిగింది.
ప్రధాని సూర్యఘర్ గురించి చేసిన ప్రచారం కూడా ఈ సంస్థ ముందు చూపుని కళ్లకు కట్టినట్టు చూపుతుంది. రాబోయే రోజుల్లో సోలార్ ఎనర్జీ ఒక శక్తివంతమైన వనరుగా ఇంటింటికి ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
కంపెనీ చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది. ఫస్ట్లో మేము గవర్నమెంట్ ప్రాజెక్ట్స్, టెండర్ ప్రాజెక్ట్స్ చేసేవాళ్ళము. దాని తర్వాత large scale business to business అంటే కమర్షియల్ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ కూడా చేసాము. అలాగే పిఎస్యూస్కి మన ఐఓసిఎల్, హెచ్పిసిఎల్, బీపీసీఎల్ ఇవన్నిటికీ కూడా మేము సోలార్ సిస్టమ్స్ పెట్టడం జరిగింది టెండర్స్ ద్వారా. ఇవన్నీ కాకుండా కూడా సోలార్ విలేజ్ ఎలక్ట్రిఫికేషన్ అనేవి కూడా almost 120, 150 villages we have electrified over the last several years. Andhra Pradesh, Jharkhand, Uttar Pradesh ఇవన్నీ ప్రాంతాల్లో మేము సోలార్ సిస్టమ్స్ పెట్టడం జరిగింది టెండర్స్ ద్వారా. ఇందులో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఛాలెంజెస్ ఉంటాయి. ఎందుకంటే విలేజ్ ఎలక్ట్రిఫికేషన్ అనేది చాలా రూరల్ ఏరియాస్ అంటే విలేజెస్, వెరీ డిఫికల్ట్ లొకేషన్స్. అక్కడ మనం పర్మిట్స్ తీసుకెళ్ళడం, మటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేయటం, అక్కడ మేము గ్రిడ్ పెట్టడం, లోకల్ మనకు లేబర్ దొరకటం, మళ్ళీ వెదర్ కండిషన్స్ చూసుకుంటే అవి ఆపరేషనల్ ఛాలెంజెస్ చాలా ఉండేవి. కానీ they are very good projects because end of the day ఆ విలేజ్కి ఎప్పుడు ఎలక్ట్రిసిటీ లేకుండా ఉన్నది. ఇప్పుడు మేము పెట్టిన సిస్టమ్ ద్వారా వాళ్ళకి ఇప్పుడు through out the day electricity ఉంటుంది, వాళ్లకు సాయంత్రం స్ట్రీట్ లైట్స్ పనిచేస్తాయి, వాళ్ళ మొబైల్ ఫోన్ ఛార్జ్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇవన్నీ ప్రొవిజన్స్ ద్వారా అక్కడ లైవ్లీహుడ్ అనేది పెరిగింది.
సోలార్ వైపు చూడాలంటే ప్రతి ఒక్కరిలో ఒకటే ప్రశ్న, ఖర్చు ఎక్కువని. కానీ పూర్తి వివరాలు తెలుసుకుని ఖచ్చితమైన నాణ్యమైన ప్రోడక్ట్ని ఎన్నుకుంటే అనేకమైన లాభాలుంటాయి.
సోలార్ ఆల్మోస్ట్ మొత్తం బిల్ అనేది 90% వరకు తగ్గించగలుగుతుంది. సో మా కస్టమర్స్ ఇప్పుడు సోలార్ ఎవరైతే పెట్టుకున్నారో ఇంతకుముందు వాళ్ళకి యావరేజ్ 3,000 బిల్ మంత్లీ. సో సంవత్సరానికి 36,000. సో 36,000 వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్స్లో పే చేస్తున్నారు. అది ఈక్వల్గా అనట్లేదు, సమ్మర్ మంత్స్లో 4,000 5,000 కట్టొచ్చు, వేరే టైంలో 1,500, average 3,000 per month. So 36,000 per year. దీనికి వాళ్ళు పెట్టే సోలార్ ఇన్వెస్ట్మెంట్ వచ్చి ఒక 3 కిలోవాట్ సోలార్ సిస్టమ్ అనుకుందాం. అది వాళ్ళకు ఒక లెస్ దెన్ 300 స్క్వేర్ ఫీట్ స్పేస్లో సోలార్ సిస్టమ్ అనేది పెడతాము. పెట్టిన తర్వాత మనం నెట్ మీటర్ అనేది మార్చుకొని అన్నీ చేసిన తర్వాత 3 కిలోవాట్ సిస్టమ్ అనేది ఈరోజు వాళ్లకు 2 లక్షల రూపాయలు ఖర్చు. ఆ 2 లక్షల పైన గవర్నమెంట్ నుంచి 78,000 అనేది సబ్సిడీ వస్తుంది. సో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,22,000 and no hidden charges, nothing, including installation, 5 year warranty, ప్రతి ఒక్కటి కాంపోనెంట్స్ ఇంక్లూడెడ్, ప్రతి ఒక్కటి మేమే చూసుకుంటాం అనమాట. ఇప్పుడు 1,22,000 రూపీస్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసింది సంవత్సరానికి 36,000 వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు.
మా ఇంటిని సోలార్ చేసుకోవాలి అనుకునే వారికి పెట్టుబడి ఇబ్బందిగా ఉంటే కూడా ఫ్రేయర్ వారి కోసం లోన్, ఈజీ పే వంటి అవకాశాలను కల్పిస్తోంది. మొత్తం ఖర్చులో 70% సబ్సిడీ కూడా ప్రభుత్వం నుంచి పొందే అవకాశం ఉంది. ఒక్క అడుగు ముందుకు వేస్తే 100 అడుగులు తోడుంటామంటున్నారు ఫ్రేయర్ వ్యవస్థాపకులు. సమయాన్ని వృధా కానివ్వకుండా వెంటనే సమస్యను పరిష్కరించడానికి, గైడ్ చేయడానికి యాప్ను కూడా డెవలప్ చేశారు. ఇప్పుడు చిటికలో మీ ఇంటిని లేదా మీ సంస్థని సూర్యఘర్గా మార్చుకోవచ్చు.
మొత్తం దేశంలో ఉన్న అన్ని సోలార్ కంపెనీస్లో చూస్తే ఫ్రేయర్ ఎనర్జీకి ఒక్కటే ఫ్రేయర్ ఎనర్జీ యాప్ అనేది ఉంది. యాప్ ఎందుకు ముఖ్యమంటే కస్టమర్కి ఏ క్వశ్చన్స్ ఉన్నా, వాళ్ళకు ఒకవేళ సర్వీస్ రిక్వెస్ట్ ఉన్నా దానికంటే ముందు వాళ్ళు జస్ట్ ఇవాల్యుయేట్ చేస్తున్నారు, ఈ ఏరియాలో ఎంతమందికి ఫ్రేయర్ అనేది సర్వీస్ అందిస్తుంది. ఇవన్నీ మేము క్లియర్గా ట్రాన్స్పరెంట్గా కస్టమర్కి అందిస్తున్నాము ఒకటి. సెకండ్, ఇది ఫైనాన్సింగ్ కూడా ఫ్రేయర్ అందిస్తుంది. సో చాలామందికి సోలార్ అంటే కొద్దిగా అప్ఫ్రంట్ కాస్ట్ అనేది ఎక్కువ అని అనుకుంటారు, కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఉంది, ప్లస్ మేము ఫ్రేయర్ నుంచి జీరో కాస్ట్ ఈఎంఐ లోన్స్ కూడా అందిస్తున్నాం.
సోలార్ ఇప్పటికే చిన్న చిన్న గ్రామాల్లో కూడా విస్తరించింది. ఎందరో ఉపాధి పొందుతున్నారు. కరెంటు లేని గ్రామాల్లో సోలార్ ఒక అద్భుతమైన వరం. మారుమూల పల్లెటూరులో ఉన్నవారి జీవన ప్రమాణాలు పెంచుతోన్న ఆయుధం సోలార్ ఎనర్జీ.
సోలార్ అందరికీ అందుబాటులో ఉండాలని, వాళ్ళకి సులువుగా దొరకాలని మా లక్ష్యం.
ముందుగా ఎంక్వైరీ అనేది మా వద్దకు వస్తుంది. వాళ్ళని కాల్లోనే వాళ్ళ డీటెయిల్స్ ఒక్కసారి వెరిఫై చేసుకొని సోలార్ పెట్టుకుంటే వాళ్ళకి ఎలాంటి లాభం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తాము. తర్వాత వాళ్ళ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్ని, వాళ్ళ యొక్క అవసరాలని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఎలాంటి సోలార్ ప్లాంట్ పెడితే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి సజెస్ట్ చేస్తాము.
వన్స్ లీడ్ అసైన్ అయ్యాక మేము కస్టమర్ ఇంటికి లేదా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి, ప్రెమిసెస్కి వెళ్ళి రూఫ్ టాప్ ఎక్కి చెక్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ కరెంట్ బిల్ ఎంత వస్తుంది, వాళ్ళ కాంట్రాక్ట్ లోడ్ ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకొని కస్టమర్కి అన్ని డీటెయిల్స్ ఇస్తాము. వాళ్ళకి ఎంత కిలోవాట్ కావాలి, సో అదంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చాక ప్యానెల్ పరంగా ఏ ప్యానెల్స్ పెడితే వాళ్ళకి జనరేషన్ ఎక్కువ అవుతుంది అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Then మార్కెట్లో ఉన్న సోలార్ కంపెనీకి కాంపిటేటివ్గా మీకు మంచి ప్రైస్ ఇచ్చేసి మేము ఆర్డర్ క్లోజ్ చేస్తాము.
సోలార్ సిస్టమ్ లైఫ్ స్పాన్ 25 సంవత్సరాలకు పైగా ఉంటుంది with very low maintenance. It is also machinery. Breakdown లేదా ఇతర సమస్యలు ఎదుర్కోవచ్చు. ఫ్రేయర్లో మేము మా కస్టమర్లకు చివరి వరకు సపోర్ట్ అందించడానికి కట్టుబడి ఉన్నాము. మా కస్టమర్ ఫ్రేయర్ ఎనర్జీ యాప్ ద్వారా 24/7 మమ్మల్ని సంప్రదించవచ్చు. మా టీం సాధ్యమైనంత వరకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది.
కస్టమర్ ఆర్డర్ వచ్చిన తర్వాత మనం ఒక పర్సన్ని, ఇంజనీర్ని సైట్కి పంపించి మొత్తం డీటెయిల్డ్గా మనం మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం మనం ఎక్కడ షాడో ఉంది, ఎక్కడ లేదు, మొత్తం చూసుకుని దాని ప్రకారం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కస్టమర్కి ఎక్కడ జనరేషన్ అనేది లూజ్ అవ్వకుండా మనం కంప్లీట్ సిస్టమ్ అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది.
యాక్చువల్లీ సోలార్ ప్యానెల్స్ నేను అరౌండ్ 2 మంత్స్ బ్యాక్ స్టడీ చేశానండి. అది నాకు కొంచెం కరెంట్ బిల్ ఎక్కువ రావడం వల్ల కొంచెం బ్రౌజింగ్ చేసేసరికి నాకు కొంచెం ఇది మన వెబ్సైట్లో పిఎం సూర్యగ్రహ యోజన గురించి తెలిసింది. 200+ odd registered vendors ఉన్నారు దాంట్లో. This only single Freyr Energy 200+ odds projects execution చేశారని దాంట్లో క్లియర్గా రాసి ఉండే. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. యాక్చువల్లీ ఆఫీస్ చూసి ఒక ప్రొఫెషనల్ కంపెనీ అనిపించింది. ఓవరాల్గా బాగా అనిపించినాక ఈ ఫ్రియర్ ఎనర్జీ అనేది సెలెక్షన్ ప్రాసెస్ జరిగిందండి.
As a commercial entity, it is very important that to keep our operation costs down, we have to have our cost of electricity per kilowatt hour to be on the lower side. Then as a market leader, it is on us to ensure that we show the path of green energy and clean energy in our line. We had found that there is a ROI of less than 3 years. This was another important aspect of going for solar.
మేము 3 కిలోవాట్ సోలార్ ప్రిఫర్ చేసామండి. నాకు ఫ్రయర్ ఎనర్జీ గురించి మా ఫ్రెండ్స్ చెప్పారండి, చాలా బాగుందని చెప్పి. అండ్ నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశానండి కంపెనీ గురించి. వాళ్ళ సేల్స్ టీమ్ వచ్చిందండి మా ఇంటికి, వచ్చి మొత్తం ఇన్స్పెక్షన్ చేసి they selected roof top మీద. అండ్ విదిన్ 15 డేస్ చాలా బాగా ఎగ్జిక్యూట్ చేసినట్టు ఎవ్రీథింగ్ that taken care, మనం ఏం పట్టించుకోలేదు అసలు. నా ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇంతకుముందు 3,000 to 4,000 rupees monthly వచ్చేది. ఇప్పుడు ఇది పెట్టినాక నా మంత్లీ 360 యూనిట్స్ జనరేట్ అవుతుంది. దీనివల్ల నా ఎలక్ట్రిసిటీ బిల్ నిల్ ఉంది.